అన్నయ్య అని బిందు అనగానే అయ్యో దొరికేసావేంటి అనే విధంగా అనుకుంటూ ఉంటాడు చెర్రీ. చూస్తూ ఉంటే ఏంటన్నయ్య అదేంటి అని విధంగా అనగానే అంటే ఇది ఇది అని అంటూ తడబడిపోతూ ఉండంగా అప్పుడు వెంటనే నిజంగా thanks అన్నయ్య, నువ్వు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని అనుకోలేదన్నయ్య, నన్ను నువ్వు ఇంతలా అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని అంటూ ఉంటుంది. అలాగే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు వెంటనే అది నా కోసం కాదా అన్నయ్య, నాకు ఈ డ్రెస్ నచ్చలేదని నా కోసం ఈ చెల్లి కోసం ఈ డ్రెస్ కొన్నావా? నీ కోసం కాదు, నేను భూమి కోసం తీసుకొచ్చాను. ఏంటన్నయ్య భూమి కోసం తీసుకొచ్చావా? చెల్లెలికి ఏ రోజైనా డ్రెస్ తీసుకొచ్చావా? అదే భూమి కోసం ఇంత కాస్ట్లీ డ్రెస్ తీసుకొచ్చావా అన్నయ్య అని అంటూ ఉంటే, అంటే మువ్వ కదా అలా అని అంటూ ఉంటే ఎప్పుడు ఫ్యాషన్ డ్రెస్లో కనిపిస్తావు, కానీ మువ్వ ఎప్పుడు పాత డ్రెస్లోనే కనిపిస్తుంది అలా అని నేను మువ్వ కోసం డ్రెస్ తీసుకొచ్చాను. సరే ఇలా ఇవ్వు, ఇది మువ్వ కోసమే, నీ టేస్ట్ ఎలాగుంటుందో చూస్తాను అన్నయ్య, నేను నా దగ్గర ఏం పెట్టుకోనులే, ఇలా ఇవ్వు అని అంటూ వెంటనే లాక్కుంటుంది. ఇక వెంటనే డ్రెస్ చూడగానే చాలా బాగుందన్నయ్య తీసుకో అని బిందు ఇవ్వగానే వెంటనే ఇక అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటాడు చెర్రీ. మరోవైపు మువ్వ ఏమన్నారు, నువ్వు ఇక్కడున్నావా భూమి అంటున్నావు, ఇదిగో ఇది నీకోసమే తీసుకోవచ్చాను మువ్వ, నీకోసం ఎందుకు తీసుకొచ్చావు అంటే నువ్వు నాకు స్పెషల్ కదా అందుకే అని చెర్రీ అంటూ ఉంటాడు. తీసుకొని వచ్చాను అంటే ఇది ఉంది కదా ఇంట్లో ఇంతమంది ఉన్నారు, అలాంటప్పుడు నువ్వు ఈ గిఫ్ట్ నాకెందుకు ఇస్తున్నావు, నాకు అక్కర్లేదు, ఈ గిఫ్ట్ తీసుకెళ్ళు వెళ్ళు అని అనగానే వెంటనే ఇక చెర్రీ బాధపడిపోతూ ఇక అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అంతలో ఇక చెర్రీ ఇంటికి తీసుకుని రావటం అదంతా కూడా గుర్తు తీసుకుని చాలా బాధపడిపోతూ ఆగండి చెర్రీ గారు అని భూమి అనగానే వెంటనే వెనుతిరిగి చెర్రీ చూస్తాడు. అప్పుడు వెంటనే మీకు నేను ఎంత thanks చెప్పినా కూడా చాలా తక్కువే, ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే నాన్నకు దగ్గరగా ఉన్నానంటే అది కేవలం నీ వల్లనే కదా చెర్రీ గారు, ఏంటి నాన్నంటే నాన్న లాంటి వారు అని అంటున్నాను, నువ్వు నా కోసం ఏంటి ఏదో తీసుకుని వచ్చినట్లు ఉన్నావు, ఇదిగో ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ అనే విధంగా అంటూ చూపించగానే వెంటనే ఆ గిఫ్ట్ తీసుకోబోతూ ఉంటే ఏంటి చేతిలో ఏదో కనిపిస్తుంది, అబ్బే ఏం లేదు ఏం లేదు నా చేతిలో ఏం లేదు అనే విధంగా అంటూ ఉంటే ఇలా చేతులను అటు ఇటు అనగానే వెంటనే భూమి కళ్ళల్లో ఏదో పడిపోతుంది. అయ్యో అయ్యో ఏమైంది అనే విధంగా అంటూ ఉంటే ఏమో కళ్ళల్లో ఇంట్లో ఏదో పడిపోయింది ఒక్క నిమిషం అని అంటూ వెంటనే గట్టిగా ఊపుతాడు. నేను ఐస్ వాటర్ తీసుకుని వస్తాను అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో భూమి రెడీ అయ్యి మనకి చూపిస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి భూమి రెడీ అవుతూ అద్దం ముందు తన అందాన్ని చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే డోర్ తలుపులు గట్టిగా కొట్టడంతో వినిపిస్తుంది భూమికి. అప్పుడు వెంటనే ఎవరో వచ్చే ఉంటారు అని డోర్ తలుపులు తీయగానే వెంటనే గగన్ వెనుతిరిగి ఉంటాడు. అప్పుడు వెంటనే భూమికి ఎవరు వచ్చారో అర్థం కాక ఎవరు అని అనగానే వెంటనే వెనుతిరిగి చూడగానే గగన్ గారు మీరా అని అనగానే, అంటే నన్ను ఏ గెటప్లో కూడా నువ్వు గుర్తుపట్టావు అన్నమాట. అంతేకాదు భూమి, మీరు ఏ గెటప్లో ఉన్నా నేను గుర్తుపడతాను కదా, నేను ఇక్కడికి నీకోసమే వచ్చాను, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావో లేదో తెలుసుకో అని నీ మాటల్లో నా ప్రేమ ఉందని నేను ఇక్కడికి వచ్చాను. నిజంగా నాకు మిమ్మల్ని చూస్తుంటే భయంగా ఉంది. ఎందుకలా అంటున్నావు? నన్ను చూస్తుంటే భయంగా ఉందా? లేదంటే నా మాటలు చూస్తుంటే భయంగా ఉన్నాయా? ఏ రకంగా అనుకోవాలి చెప్పు. మీరు నన్ను భయపెడుతున్నారు అని అన్నాను అంతేకాని ఏంటి నేను నిన్ను భయపెడుతున్నానా? అవును కదా, ఇదంతా భయపెట్టడమే కదా. అంటే భయపడుతూ నువ్వు అలా ఉండటం కరెక్ట్ కాదు. మీరు నన్ను ఒక రకంగా చెప్పాలంటే బలవంతంగా అంటే ఏంటి భూమి, నిన్ను నేను బలవంతంగా నీ మనసులో ఉన్న మాటను చెప్పమని అంటున్నానా? I love you అని బలవంతంగా చెప్పాలని చూస్తున్నానా? అయితే వద్దులే, అలా బలవంతంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, నిన్ను ఎప్పటికీ ఎప్పటికీ కూడా నిన్ను చూడను అని అటు వెళ్తూ ఉంటే వెంటనే భూమి చేయి పట్టి గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు వెంటనే వెనుతిరిగి అంటే నాకు అర్థమవుతుంది, నన్ను వెళ్ళకుండా ఆపావంటే నీ మనసులో నా మీద ప్రేమ ఉందని తెలుస్తుంది. అందరూ చూస్తారు ఏంటి అంటే అందరూ చూస్తారా అంటున్నావంటే ఎవరూ చూడకపోతే ఓకేనా చెప్పు అని అంటూ ఉంటే ఇక భూమి సిగ్గుపడిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ గట్టిగా లాగుతాడు భూమిని. అప్పుడు భూమి గగన్ని అలానే ప్రేమగా చూస్తూ ఉంటుంది. వెన్ను తిరిగి నడుమును గట్టిగా పట్టుకొని అలా ప్రేమగా ఉంటారు. భూమి మైమర్చిపోతూ ఉంటుంది. నాకు నీతో డ్యాన్స్ చేయాలని ఉంది. ఏంటి నీ డ్యాన్సా? నేను చెయ్యను. నువ్వు చేస్తావు. ఏంటి నువ్వు చేస్తావు భూమి? నేను చెయ్యనని అంటున్నాను కదా, నీతో నేను చేపిస్తాను కావాలంటే చూడు అని అంటూ ఇక వెంటనే గగన్ డ్యాన్స్ చేపిస్తూ ఉంటే భూమితో డ్యాన్స్ చేపిస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా అలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది మైమర్చిపోయి. అలా ఇద్దరు డ్యాన్స్లో మునిగిపోతారు. ఇక అప్పుడు గగన్ వెంటనే తన పెదవుల కింద కాటుక పెడతాడు, ఎలాంటి దిష్టి తగలకుండా. ఇక అలా మైమర్చిపోతూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మ భూమి అని అనగానే, మామయ్య మీరా? ఆయనెక్కడా? నువ్వు కలల ప్రపంచంలో విహరిస్తున్నప్పుడు వచ్చానమ్మా. ఏంటి మామయ్య మీరు అంటున్నారు? ఆయన ఇక్కడ ఉండాలి కదా. ఎక్కడమ్మా? అది నీ కల, నీ భ్రమ, నీ కల అయిపోయిందా అని అనగానే, అయ్యో ఇదంతా నా కలనా? ఆయనతో నేను డ్యాన్స్ చేశాను కదా, కలలో వేయటం అయిపోయిందా అని అంటూ ఉంటే ఇక అదే సమయానికి చెర్రీ వస్తాడు. అంటే నన్ను ఊహించుకుని డ్యాన్స్ చేస్తుందా అనే విధంగా అనుకుంటూ చెర్రీ చూస్తూ ఉంటే, డ్యాన్స్లో తేలిపోయినట్లున్నావు అని అంటూ ఉంటే, మామయ్య అది అది నా కొడుకు ఎలాంటి వాడమ్మా? మాయగాడు. ఏంటి మాయగాడా అంటే ఆ రకంగా కాదు మామయ్య, చిలిపి దొంగ అని అంటున్నాను అంతే, మరేం లేదు. భూమి ఏంటి నాకు ఇవన్నీ చెప్పకుండా మా నాన్నకు చెప్తుంది, అలా చెప్తే ఏమొస్తుంది మనసులో చెర్రీ అనుకుంటూ ఉంటాడు. అవునా అమ్మా, నీ మనసులో విషయం కలలోనైనా చెప్పావా? ఎలాగో వాడికి నేరుగా చెప్పట్లేదు కదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. లేదు మామయ్య, కలలో చెప్పలేదు మామయ్య, చెప్పాలనుకున్నాను. ఏంటమ్మా కలలో కూడా చెప్పలేదా? మరి ఎలా చెప్తావు? నువ్వు వాడిని ప్రేమిస్తున్నావా?